ఏపీ రాజకీయాల్లో ప్రభుత్వ సలహాదారులు అనే అంశం ఎప్పుడూ హాట్ టాపిక్కే. గత వైసీపీ హయాంలోనూ ప్రస్తుత కూటమి ప్రభుత్వం హయాంలోనూ ఈ నియామకాలు జరుగుతున్నప్పటికీ ఎంపిక విధానం, ఉద్దేశాల్లో స్పష్టమైన తేడాలు కనిపిస్తున్నాయి. పేరుకే ప్రభుత్వ సలహాదారులుగా ఉంటూ రాజకీయాల్లో తలదూర్చేవారిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మరి ఇప్పుడు కొత్తగా నియమితులైన ప్రభుత్వ సలహాదారుల పరిస్థితి అంతేనా? వివిధ రంగాల్లో నిపుణులు సెలెక్ట్ చేయటం వెనుక కూటమి ప్రభుత్వ వ్యూహమేంటి?
ఏపీలో ప్రభుత్వ సలహాదారుల నియామకాల్లో నాడు నేడు స్పష్టమైన మార్పులు కనిపిస్తున్నాయి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సలహాదారుల వ్యవస్థపై తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. అప్పట్లో దాదాపు 40 మందికి పైగా సలహాదారులను నియమించారు. వారిలో ఎక్కువ మందికి అప్పనంగా జీతాలు ఇచ్చారు. ఆ నియామకాలను కేవలం రాజకీయ పునరావాసం అని అందరికీ తెలుసు. ప్రస్తుతం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సలహాదారుల ఎంపికలో సరికొత్త పంధాను అనుసరిస్తోంది. సలహాదారుల ఎంపికలో సరికొత్త ఆలోచనలతో సీఎం చంద్రబాబు వ్యవహరిస్తున్నారు. రాజకీయ నాయకుల కంటే వివిధ రంగాల్లో అపారమైన అనుభవం ఉండి ప్రజల్లో గుర్తింపు ఉన్న ప్రముఖులకు మాత్రమే పెద్దపీట వేస్తున్నారు. ప్రముఖ కార్టూనిస్ట్ శ్రీధర్, ఆరోగ్య రంగంలో పేరుగాంచిన మంతెన సత్యనారాయణరాజు వంటి వారిని నియమించడం ద్వారా ప్రభుత్వం తన ప్రాధాన్యతలను స్పష్టం చేసింది. రాజకీయ లబ్ధి కంటే ఆయా రంగాల అభివృద్ధికి వారి అనుభవాన్ని ఉపయోగించుకోవడమే ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తుంది. వారి అనుభవాలను ఉపయోగించుకుంటేనే ప్రజలకు, యువతకు రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఉంటుందనేది సీఎం చంద్రబాబు ఆలోచన. కార్టూనిస్టు శ్రీధర్ దశాబ్దాలుగా సామాజిక అంశాలపై విశ్లేషించిన ఆయన అనుభవం ప్రజాభిప్రాయాన్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్రకృతి వైద్యం ద్వారా లక్షలాది మందికి చేరువైన మంతెన సత్యనారాయణరాజు సేవలను ప్రజా ఆరోగ్య పరిరక్షణలో వాడుకోవాలని కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఇలాంటి వారిని నియమించడం వలన జీతాల దుర్వినియోగం ఉండకపోగా ప్రజలకు మేలు చేసే వ్యక్తులు ప్రభుత్వంలో ఉంటే వారి సేవలను ఉపయోగించుకోవచ్చు.
వైసీపీ హయాంలో సలహాదారులకు కేబినెట్ హోదా కల్పించి భారీగా ప్రజాధనాన్ని ఖర్చు చేశారని విమర్శలు వెలువెత్తాయి. వైసీపీ పాలనలో 40 మంది సలహాదారులు ఉండగా కూటమి ప్రభుత్వం ఆ సంఖ్యని గణనీయంగా తగ్గించింది. గతంలో ఉన్న సలహాదారులు కేవలం రాజకీయ విమర్శలు చేసేందుకు పనిచేసేవారు. కానీ ఇప్పుడు నియమిస్తున్న సలహాదారులు ప్రణాళికలు తయారు చేయడంలో పనిచేయనున్నారు. పాలనలో వృత్తిపరమైన మార్పులను పెంపొందించేందుకు సలహాదారుల సేవలు వినియోగించుకోనున్నారు. సలహాదారులకు సరైన రూపాన్ని ప్రజలకు పరిచయం చేయనున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.